Bhakta Kannappa చిత్రం మన మంచు విష్ణు గారు చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. వన్ ఆఫ్ the biggest బడ్జెట్తో రూపొందుతున్నటువంటి చిత్రంగా ఈ మూవీకి సంబంధించి మనందరికీ ఆల్రెడీ ఒక ఐడియా అయితే ఉంటుంది. సో ఇప్పటికే ఈ మూవీకి సంబంధించి ప్రభాస్ గారు, మోహన్ లాల్ గారు అండ్ శివరాజ్ కుమార్ గారు ఇలాంటి స్టార్ కాస్టింగ్తో బిగ్గెస్ట్ తెలుగు మూవీగా రూపొందుతున్నటువంటి ఈ చిత్రానికి సంబంధించి మరో హీరో కూడా తోడయ్యారనమాట. సో బాలయ్య బాబు గారిని కూడా ఈ మూవీలో ఒక భాగం చేయాలని అయితే చూస్తూ ఉన్నారట. ఒకానొక క్యారెక్టర్కు సంబంధించి బాలయ్య బాబు గారు పర్ఫెక్ట్గా సెట్ అవుతారని. సో ప్రస్తుతం చర్చల దిశలో అయితే ఈ వార్త నిలిచిందనమాట. సో అది కన్ఫర్మ్ అయ్యి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎప్పుడు వస్తుందో కానీ, ఒకవేళ నిజమైతే మాత్రం ప్రభాస్ గారిని, బాలయ్య బాబు గారిని అలా ఒక స్క్రీన్పై చూసే అవకాశం కూడా ఉండే అవకాశం అయితే ఉంది. సో చూడాలి మరి, భక్త కన్నప్ప చిత్రంలో ఇలాంటి ఒక స్టార్ కాస్టింగ్తో ఆ మూవీని రూపొందిస్తున్నారంటే ఇక ఎంత కాన్ఫిడెంట్గా వాళ్ళు ఆ సబ్జెక్ట్పై ఉంటారనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో చూద్దాం, వెయిట్ చేసి చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో అనేది. That's all for today. Bye guys.